అమ్మ, లోపల పుట్టుంది కదా, నీకు మరి భయం వెయ్యదా?
లేదమ్మా, నాకు అలాంటి భయం ఏం లేదు. పాము ఉన్నది అటు ఇటు ఈ పుట్టక ఆ పుట్టక తిరుగుతుంది, కానీ నేను ధూపం అలాగే పెట్టుకుంటాను. ధూపం పెట్టినప్పుడు వచ్చి పగడెత్తుతుంది. మళ్ళీ మళ్ళీ పీక చుట్టుకొని ముందు ఇలాగ పగడెత్తి రెండు పక్కల రెండు పుట్టలు వచ్చి ఆ పాములు రెండు వచ్చి పీక మీదకి నిలబడుతుంది. ఇలాగ నా మీద ఇలా పీకకు వచ్చి నిలబడుతుంది.
నీ మీదనా?
కానీ తల్లి నాకేమనదు.
Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక ఆవిడనైతే పరిచయం చేస్తాను. మా ఊర్లోని ఆవిడ ఒక్కరితే ఒంటరిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఊరు చివరన ఉంటుంది ఆవిడ ఇల్లు. ఆవిడని నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఆవిడ భర్త కూడా చనిపోయారు, ఆవిడకి పిల్లలు కూడా లేరు. ఆవిడ ఒక్కరితే ఒంటరిగా ఊరు చివరన ఎలా జీవిస్తుంది ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను. వీడియో చూడండి. చూడండి, నేను ఆవిడ ఇల్లునైతే చూపిస్తాను. ఊరైతే అక్కడ ఉంది ఫ్రెండ్స్. ఆ ముందుకు అయితే వెళ్ళిపోవాలి ఊరికి. ఈ ఇల్లు చాలా చివరనైతే ఉంది.
మా యొక్క వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఆవిడకు వచ్చే పెన్షన్ డబ్బులతో నెల మొత్తం ఆవిడకు అవసరమైన సామాన్లు కొనుక్కొని జీవన విధానం అయితే ఇలా కొనసాగిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈవిడే ఆవిడ. ఈవిడికి కనీసం ఇల్లు కూడా లేదు ఫ్రెండ్స్. చూడండి, గడ్డి రేకులు అలా వేసుకొని చిన్న పాకలాగైతే చేసుకొని జీవిస్తుంది ఈవిడ. లోపలైతే ఎలా ఉందో నేను మీకు చూపిస్తున్నాను. ఆ ఇల్లు చూడండి ఎలా ఉందో చూడండి. దారే పొయ్యి కూడా ఉంది చూడండి. ఈ చిన్న ప్లేస్లోనే ఈవిడ ఎలా జీవిస్తుందన్నది చూడండి. ఈ ఇంత చిన్న ప్లేస్లోనే ఒకవైపు పుట్ట కూడా వచ్చేసింది.
చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఈవిడికి కనీసం కొంచెం కూడా భయం లేకుండా ఈ సైడ్న ఇక్కడే ఈ ప్లేస్లోనే పడుకుంటారు. ఈ పక్కనే పుట్టుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈవిడికి కనీసము తలుపు కూడా లేదు వేసుకోవటానికి. ఈ క్లాత్ అయితే అడ్డు పెట్టుకొని రాత్రిపూట పడుకుంటారు. ఈవిడ ఒక్కరితే ఉంటారు. చూడండి, ఈ బ్యాక్ సైడ్ కూడా పుట్టుంది.
ఆ గది లోపల నుంచి ఈ బయటి వరకు చూడండి కన్నాలు ఎలా ఉన్నాయో. నాకు ఆ పుట్ట చూస్తేనే నాకు చాలా భయం వేసింది వీడియో తీయటానికి.
అమ్మ, నీ పేరేంటి?
రంగమ్మ.
నీకు ఇక్కడ ఎవరైనా తోడుంటున్నారా? నువ్వు ఒక్కదానివే ఉంటున్నావా?
నేను ఒక్కదానే ఉంటాను కానీ మా బావ కొడుకు రమేష్ అని అబ్బాయి ఉన్నాడు. ఆ బాబే నాకు సాయం, మాటకైనా మంతికైనా ఆ బాబే నాకు సాయం.
ఆహా.
ఒక మాటకైనా ఒక తోడు నీడకైనా మా బావ కొడుకే.
అమ్మ, లోపల పుట్టుంది కదా, నీకు మరి భయం వెయ్యదా?
లేదమ్మా, నాకు అలాంటి భయం ఏం లేదు. పాము ఉన్నది, అటు ఇటు ఈ పుట్ట ఆ పుట్ట తిరుగుతుంది కానీ నేను ధూపం అలాగే పెట్టుకుంటాను. ధూపం పెట్టినప్పుడు వచ్చి పగడెత్తుతుంది.
మరి నీకు భయం ఏం వెయ్యదా?
దర్శనము దర్శనము ఇలా దర్శనం చేసినప్పుడు కూడా చేతులకు వచ్చి ఇలాగ వచ్చి నిలబడుతుంది. ఆ తల్లి మళ్ళీ పీక చుట్టుకొని ముందు నిలగా పగడొచ్చి రెండు పక్కల రెండు పుట్టలు వచ్చి ఆ పాములు రెండు వచ్చి పీక మీదకి నిలబడుతుంది. ఇలాగ నా మీద ఇలా పీకకు వచ్చి నిలబడుతుంది.
నీ మీదనా?
కానీ తల్లి నాకేమనదు. దానికి బొట్టు పెట్టి కిందని పంపిస్తాను, పుట్ట లోపలికి వెళ్ళిపోతారు.
చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లేస్ మొత్తం ఆవిడదే. ఈ తోట మొత్తం ఆవిడే వేసుకుంది. చూడండి, అరటి తోటలు చూడండి, చూసారా ఎంత బాగా ఎదిగాయో. గుమ్మడి పాదు కూడా వేసుకొని ఉన్నారు. చూసారు, చూడండి, చిన్న గుమ్మడికాయ కూడా వచ్చింది. ఇది మొత్తం ఈ సేను మొత్తం ఆవిడే చేసుకుంటారు ఫ్రెండ్స్. చూసారు కదా.
చూడండి, ఈ కిందనే కొలాయి కూడా ఉంది. ఈవిడ అన్నీ ఇక్కడే బట్టలు ఉతుక్కోవడం, నీళ్లు పట్టుకోవడం ఇక్కడే పట్టుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఒంటరిగా చివరన ఊరు చివరన ఆవిడ ఎలా జీవిస్తున్నదో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.